సో ఈ వీడియో చివరి వరకు చూడు, లైక్ కొట్టు, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయి అని నేను అడగను. ఎందుకంటే ఈ వీడియో 2024లో నువ్వు గొప్పగా బ్రతకడానికి, హ్యాపీగా బ్రతకడానికి 100కి 200% ఉపయోగపడుతుంది. మరి దాన్ని నువ్వేం చేస్తావు? పూర్తిగా చూస్తావా చూడవా నీ ఇష్టం. పాయింట్కి వచ్చేస్తే, కొత్త సంవత్సరం టార్గెట్లు పెట్టేసుకుని పెద్ద పెద్దగా అది చేసేయాలి, ఇది చేసేయాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలని పెట్టేసుకున్నావు అంటే అక్కడి నుంచే నీ పతనం మొదలైపోయినట్టు. ఈడేంటి సోది చెప్తున్నా టార్గెట్లు పెట్టుకుంటున్నావు, పెట్టుకోవద్దు అంటాడని అనుకోవద్దు. ఇది నిజం. నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు నువ్వు చేయగలవా లేదా? అసలు ఫస్ట్ నీకు మెంటల్గా ఒక టార్గెట్ ఉంది, నువ్వు చేయాలనుకుంటున్నావు, దాని మీద నీ కాన్సన్ట్రేషన్ ఎంతవరకు ఉంది అది చెక్ చేసుకున్నావు ఫస్ట్. అది చెక్ చేసుకోకుండా 1వ తారీఖు వచ్చేసింది 2024 సంవత్సరం, సో నేను ఇది చేసేయాలి అని నువ్వు ఎలా అనుకుంటావు? దానికి సిద్ధంగా ఉన్నావా నువ్వు? నీ మెంటాలిటీ స్ట్రాంగ్గా ఉందా? ఎప్పుడన్నా ఆలోచించావా? ఆలోచించు. టార్గెట్ పెట్టేసుకుని నేను గ్రూప్స్ కొట్టేయాలి. ఎలా కొట్టేస్తావు గ్రూప్స్? సో ఇప్పుడు వరకు గ్రూప్స్కి సంబంధించి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం చేయాలని నీ దగ్గర ఉందా? లేదంటే నేను సంతోషంగా ఉండాలి, మొత్తం 2024 మొత్తం నేను సంతోషంగా ఉండాలి, 23లో మొత్తం దరిద్రాలు అనుభవించేసాను అన్నావు. సో దాని గురించి 2023 చివరి నెలలో, చివరి 10 రోజుల్లో నీ మీద నువ్వేం వర్కౌట్ చేసావు అంటే 2024 వస్తుంది కాబట్టి నేను ఎవరిని పట్టించుకోకూడదు, పట్టించుకోవడం వల్లే నేను బాధపడ్డాను. సో 2024లో నేను చేయాల్సిన పని ఏంటి? ఎవరిని పట్టించుకోకుండా నా పని నేను చేసుకోవాలి, నాకు ఏది నచ్చితే అది చెయ్యాలి అనేది ఫస్ట్ నువ్వు మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఇంకోటి, లేదు పలానా అమ్మాయిని ప్రేమించాను, అది వదిలి పడదొబ్బింది, సో దానివల్ల చాలా సఫర్ అయ్యాను, 2024 నుంచి దాన్ని మర్చిపోవాలి అన్నావు. 1వ తారీఖు నుంచే కరెక్ట్గా టక్మని ఎలా కట్ చేస్తావు? చికెన్ తిని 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 నువ్వు ఒకేసారి చికెన్ మానేయమంటే ఎంత కష్టపడతావు? ఆఫ్టర్ ఆల్ చికెన్ అంటే నువ్వు వదిలేయచ్చు అంటే వదిలేయచ్చు దాన్ని, కానీ వదలలేవు, ఏదో మూల కక్కుర్తిపడి తినేస్తావు. ఎవడన్నా అడిగితే నేను మానేసాను కదరా తింటలేదు అంటావు బయటికి వెళ్ళినప్పుడు. కొంపలో వండితే మాత్రం సైలెంట్గా తినేసి బయట వాళ్ళందరికీ నేను వెజిటేరియన్, చికెన్ తింటలేదు అంటావు. సో అదే అంత కష్టమైనప్పుడు 2024లో టఫ్ టార్గెట్స్ పెట్టేసుకుని టఫ్గా లైఫ్ని లీడ్ చేద్దామని ఎలా అనుకుంటున్నావు? నీ బతుకుని నువ్వు చాలా దాన్ని ఏమంటారు సంక్లిష్టంగా మార్చుకుంటున్నావు అనమాట. ఎందుకు ఎలా అంటున్నా అంటే టార్గెట్లు పెట్టుకోవద్దు అంటలా, ఆ టార్గెట్లు పెట్టేసుకుని దాని మీద వర్కౌట్ చేయలేక దాన్ని మధ్యలో వదిలేసి, చీనీ అమ్మ ఈ సంవత్సరం కూడా ఇలాగే అయిపోయింది, ఈ సంవత్సరం కూడా దొబ్బింది, వదిలేసాను, గివప్ చేసేసాను అని నిన్ను నువ్వు నీకు తెలియకుండానే నీ లోపల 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 ఇంకా తొక్కేసుకుని నిన్ను నువ్వే తొక్కేసుకుంటున్నావు, ఎవడో కాదు, ఇంకా దిగజారిపోతున్నావు. ఎందుకు అంత పెద్ద పెద్ద టార్గెట్లు?
హ్యాపీగా ఉండు. ఫస్ట్ నువ్వు ఎంత సంపాదిస్తున్నావు దాంట్లో హ్యాపీగా ఉండడానికి ట్రై చేయి. 10,000 సంపాదిస్తున్నావా, ఆ 10,000లో నువ్వు ఎంత దుబారాగా ఖర్చు చేస్తున్నావు, ఎంత పాడు చేస్తున్నావు అనేది లెక్క చూసుకో. దాంట్లో నుంచి ఇంకొక 1000 రూపాయలు బెటర్గా ఇన్వెస్ట్ చేయడానికో లేదంటే బెటర్గా బ్రతకడానికో ఉపయోగించుకో. ఫస్ట్ టార్గెట్ అది పెట్టుకో. అది చాలా ఈజీ, నీ చేతిలోనే ఉంటుంది. ఇంకోటి, ఎవరితోనో కంపేర్ చేసుకోవడం మానేయి. అవసరం లేదు కంపేర్ చేసుకోవడం. ఆడి బతుకు బాసు, ఆడి 50,000 సంపాదిస్తాడు, ఆడి కారు ఈఎంఐలో కట్టుకుని తిరుగుతాడు. నీ 20,000 జీతం. నీకు మీ అమ్మ మీ నాన్న లేదంటే నువ్వు ఏ చిట్టీలు వేసుకున్నావు బండి కొనుక్కున్నావు, బండి మీద తిరుగు. ఏ బండి మీద కూర్చోకూడదా? ముడ్డి బండి మీద మోపకూడదా? బండి చాలా గ్రేట్ కారు కంటే. అర్థమవుతుందా? అలా అని బండితో ఆగిపోమంటలా. ఇప్పుడు ఈడు ఆఫీస్ నుంచి కొంపకెళ్ళాలంటే కారు ఉన్నాడు గంటన్నర పడుద్ది. నీకెంత బొక్క బొక్కల్లో నుంచి వెళ్ళిపోతే అరగంటలో వెళ్ళిపోతావు ఇంటికి. అలాంటివి ఎందుకు చూసుకోవట్లేదు నీకు? అది కూడా హ్యాపీనెస్ కదా. ఏమో నీకంటే నేను ముందు వెళ్ళాను రా ఇంటికని. ఇలాంటివి చూడం మనం. కారులో తిరుగుతున్నాడు, ఏముంటుంది కారులో? బొచ్చు 4 చక్రాలు ఉంటాయి, అద్దాలు వేసుకుని ఆ కంపు వేసి వేసుకుని కూర్చుంటారు. నువ్వు కొను రేపొద్దున్న. నువ్వు కొన్నప్పుడు నువ్వు మారుతి 800 కొన్నావు అనుకో, అప్పుడు మళ్ళీ కక్కుర్తి పడకూడదు బెంజ్ కోసం. ఇది గొప్పది నీకు, అది ఆడికి గొప్ప. ఇలాంటి కంపారిజన్స్ మానే. ఓవరాల్గా చూసుకుంటే 2024 మొదలైపోయింది, కేవలం తేదీ మాత్రమే మారింది. ఫస్ట్ నిన్ను నువ్వు ప్రిపేర్ చేసుకో. ఇక్కడ బ్రతకాలంటే కొన్ని విషయాలు మెలకువగా ఉంటే అసలు ఎలా అన్నా బ్రతికేయచ్చు. నేను చెప్తున్నాను కదా, తిండి విషయంలో, బట్టల విషయంలో, బ్రతికే విషయంలో, బయట అందరి ముందు తిరిగే విషయంలో ఎప్పుడు నామోషీగా ఫీల్ అవుతావో అప్పుడు నీ బతుక్కి ప్రశాంతత ఉండదు. బ్రాండెడ్ బట్టలు వేసుకోవాలి, లేదంటే బ్రాండెడ్ షూ వేసుకోవాలి, కళ్ళజోడు పెట్టేసుకోవాలి, మంచి బిందాస్ ఫుడ్ తినాలి, తాగితే పలానా బ్రాండే తాగాలి. ఇలాంటి రొట్ట బ్యాచ్ ఉంటుంది చూసావా, ఆ రొట్టగాళ్ళందరికీ ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మన స్తోమతకి తగ్గట్టు మనం ఏం కొనుక్కోగలిగితే అది కొనుక్కుంటే మన ఆరోగ్యంతో పాటు మన ఆర్థిక ఆరోగ్యం అంటే దాన్ని ఏమంటారు, మన ఫైనాన్షియల్ స్టేటస్ కూడా బాగుపడుతుంది. ఉట్టుకి ఎగరలేనోడు ఆకాశానికి ఎగిరాడు అన్నట్టు నువ్వు మామూలుగా ఏమీ పీకలేనప్పుడు టకటకమని ఎవడో డబ్బులు ఇచ్చాడుగా 10,000 తీసేసుకుని ఖర్చు పెట్టేసి, ఎంతసేపు ఖర్చు పెడతావు? టక్మని ఖర్చు పెడతావు. ఆ 10,000 తీర్చినప్పుడు ఎంత సలిపోస్తుంది. లేదు నీ దగ్గర ఒక 20,000 సేవింగ్స్ ఉన్నాయి, 31st వచ్చింది, ఈ అమ్మ ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఖర్చు పెడతావు ఆ జీవితంలో, నువ్వు సంపాదించుకుంది నువ్వే ఖర్చు పెట్టాలి కదా అనే సిద్ధాంతాలు కరెక్టే. కానీ ఆ 20,000లో నువ్వు 15,000 ఖర్చు పెట్టేస్తే రేపు పొద్దున టక్కుమని నీకు ఒక 5,000 అవసరం వచ్చినాయి అనుకో, ఎవరినొకరిని అడగాల్సి ఉంటుంది. ఆ అడగాల్సి ఉన్నప్పుడు నీ మనసులో ఒక ఇది ఉంటుంది చూసావా, స్ట్రగుల్, మదనం. ఈ బాబు ఇప్పుడు అడిగితే వీళ్ళు లేవంటాడేమో అనుకుని అనుకుని అడుగుతావు, వాడు లేవంటాడు, ఇంకొకరిని అడుగుతావు, ఇంకొకరిని అడుగుతావు, వీళ్ళందరినీ అడిగేసి వచ్చిన తర్వాత అప్పుడు అనిపిస్తుంది, నీ అమ్మ మొన్న 31stకి సైలెంట్గా ఒక 2 బీర్లు తెచ్చుకుని ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ దగ్గర కూర్చుని తాగేసి పడుకుని ఉంటే హ్యాపీగా ఉండేదిరా అని.
అనిపిస్తుంది 100%. అలా అనిపించకూడదు అంటే నువ్వు స్పృహలో ఉండాలి. నేను కోరుకునేది ఏంటంటే మన వ్యూయర్స్ అందరూ కూడా 2024లో స్పృహలో ఉండండి చాలు, ఏ టార్గెట్లు అవసరం లేదు. ఎందుకంటే నువ్వేం చెయ్యాలి, నీకు ఏం ఇష్టం అనేది ఆల్రెడీ నీకు మనసులో ఉంటుంది, మైండ్లో ఉంటుంది. అలాంటప్పుడు నువ్వు స్పృహలో ఉండాలి. ఎందుకు స్పృహలో ఉండాలి? నాకు సినిమాలంటే ఇష్టం, లేదంటే నాకు వ్యవసాయం చేయడం అంటే ఇష్టం, సో నేను ఏం చెయ్యాలనేది నాకు తెలుసు. ఈలోపు అదర్ యాక్టివిటీస్ మీద దృష్టి పెట్టి స్పృహ కోల్పోయి అసలు నీకు ఒళ్ళు తెలియకుండా నీ పని ఏంటో మర్చిపోయి నువ్వు విచ్చలవిడిగా తిరిగావు అనుకో, ఇంకా నీ ఇష్టానికి వాల్యూ ఏముంటుంది, నీ టార్గెట్కి వాల్యూ ఏముంటుంది? 2024లో ఎట్టి పరిస్థితుల్లోనూ పొద్దున్న 5 గంటలు లెగిసిపోవాలి అనుకుంటావు. ఎందుకు టార్గెట్ పెట్టుకోవడం? నువ్వు పొద్దున్నే 5 గంటలకు లెగిసిపోవాలి 2024లో అంటే నువ్వు 10ంటికే బజ్జోవాలి. అర్థమవుతుందా నీకు? 10ంటికి పడుకుంటే నువ్వు 5ంటికి హ్యాపీగా లెగ్గలవు. లేదు నా యాక్టివిటీస్ నాయే, నేను బయట అడుక్కుంటా, బయట తిరుగుతా, అది చేస్తా ఇది చేస్తా, 12 1 గంట పడుకుంటా, కానీ 5ంటికి లేచిపోవాలి, నా టార్గెట్ అది 2024లో అంటే దాన్నే స్పృహ అంటారు. సో మొదలు ఎంత అద్భుతంగా ఉంటుందో ఎండ్ కూడా అంతే అద్భుతంగా ఉంటుంది, దాని రిజల్ట్ కూడా అలాగే ఉంటుంది. అన్నీ మూసుకుని పెరుగన్నం తినేసి పడుకున్నాం అనుకో, చల్లగా నిద్ర పడుతుంది, లెగుస్తావు. ఇంకో బ్యాచ్ ఉంటారు, నాకు నిద్ర పట్టదురా ఎంత దొల్లునని, అది ఏంటో అలవాటు అయిపోయింది. అలాంటి ఏం అలవాటు అయిపోయింది? ఏం అలవాటు అయిపోలే. ఫస్ట్ మనకి మనం నాకు నిద్ర పడుతుంది, నాకు తెలుసు నా గురించి అని నిన్ను నువ్వు స్ట్రాంగ్గా నమ్మినప్పుడే కదా నీ శరీరం, నీ మైండ్ ఓకే మనోడు కండిషన్లో ఉన్నాడు సరే రెస్ట్ తీసుకుందాం అనేది. ఫస్ట్ నువ్వే నీకు తోపులా బిహేవ్. ఎవడో ఎవడో చెప్తాడు రాత్రి మాటలు కూర్చోమని గుడ్లగోబలాగా, అది కరెక్ట్ కాదు కదా. ఏమొస్తుంది రాత్రి మాటలు కూర్చుంటే? ఏం పగలు కూర్చొని పనిచేసిన వాళ్ళు మనుషులు కాదా? ఓకే, మరి అలాంటప్పుడు టార్గెట్లు మానే. ఓకే నువ్వు రాత్రి ఓకే రాత్రి సూపర్ ప్రొడక్టివిటీ, రాత్రి చేస్తేనే నువ్వు బాగా వర్క్ చేయగలవు అనుకుంటే టార్గెట్లు మానే. ఎందుకంటే 12 1 గంట దాకా వర్క్ చేసేసి 12 1 గంట దాకా బలాదూరు తిరిగేసి 5ంటికి లేచిపోతానంటే దొబ్బదు అదనమాట. ఇలా మనుషుల్ని పట్టించుకోకుండా, స్థాయిల్ని క్యాలిక్యులేట్ చేసుకోకుండా, కంపేర్ చేసుకోకుండా, ఆడు అలా ఉన్నాడు నేను ఎలా ఉన్నాను అనుకోకుండా, అయ్యి బాబోయ్ నేను అది తినలేకపోతున్నాను అనుకోకుండా, ఇవన్నీ స్పృహలో ఉండి నేను ఇది నాకెంత వస్తుంది, నేను ఇలాగే ఉంటా. అవును, నీకు ఎంత వస్తే దాంట్లో నువ్వు అలాగే ఉండు. నీతో ఉన్నోడు ఉంటాడు, వెళ్ళిపోయినోడు వెళ్ళిపోతాడు. అప్పుడు 2024లో నీ స్పృహ వల్ల నీ చుట్టూ ఒక మంచి సర్కిల్ వస్తుంది, మంచి ఫ్రెండ్స్ వస్తారు, మంచిగా నువ్వు బాగుపడాలనుకునే వాళ్ళు వస్తారు. ఎందుకంటే రే మనోడు కరెక్ట్గా ఉంటాడురా, ఆడికి ఉన్న దాంట్లో ఉంటాడు, చెప్పేస్తాడు మొహం మీద, సో మనోడైతే బెటరు అనే మాట 2024 డిసెంబర్ నెలలో వస్తుంది నీకు. ఈ 11 నెలల్లో కష్టపడితే, కష్టపడితే అంటే అదే స్పృహలో ఉంటే. సో అది కావాలా? లేదంటే నేను సీఎం అవుతా, పిఎం అవుతా, లేదంటే అది అయిపోతా, స్టార్ అయిపోతా, ఇది అయిపోతా అని పెద్ద పెద్ద టార్గెట్లు పెట్టేసుకుని ఒక నెల కసిగా కష్టపడిపోయి తర్వాత నెల మన వల్ల అవ్వట్లేదురా అని నానా సంఖ్యలో నాకేసి బాధపడిపోయి నీకు నువ్వే రూమ్లో కూర్చుని ఇంకా మన వల్ల అవ్వదు, మనం ఎందుకు చేతకాము అనేసుకుని బాధపడిపోవడం కావాలా? మళ్ళీ ఏమైంది? మళ్ళీ అదే 2023 దరిద్రాలని 2024లో కంటిన్యూ చేయడానికి నువ్వు టార్గెట్ పెట్టుకున్నావు అంతే. స్పెషల్ టార్గెట్ కాదు అది నీకు. కొంచెం ఎక్కువ మాట్లాడినా ఇది ఇంకొకసారి విను, అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, స్పృహలో ఉండు. 2024లో, 2024 డిసెంబర్లో ఇదే టాపిక్ గురించి మళ్ళీ నేను మాట్లాడతా. అప్పుడు ఎంతమంది మన ఛానల్లో ఉంటారో అట్లీస్ట్ నాకు ఒక్కళ్ళైనా సరే, బ్రో ఆ రోజు నువ్వు అది చెప్పావు కదా, ఇలాగే ఉన్నాను, బాగున్నాను అని చెప్తే నేను చాలా చాలా హ్యాపీ అదనమాట. దయచేసి స్పృహలో ఉండండి. నువ్వేంటి, నీ స్థాయి ఏంటి తెలుసుకుని ఆ స్థాయిని గౌరవించు. నాది చిన్న స్థాయి, ఏమన్నా నా బతుకు ఏంటి ఇలా అయిపోయింది కాదు. వచ్చే సంవత్సరం లేదంటే ఈ సంవత్సరం నువ్వు ₹1 కోటి సంపాదించవచ్చేమో. ఈ సంవత్సరం నువ్వు అసలు మీ ఊళ్ళో ఎవడో ఇమాజినేషన్లో లేని స్థాయికి వెళ్ళిపోవచ్చు, ఎవడో తెలుసు. ఎందుకు నీ గురించి నువ్వే తొక్కేసుకుంటావు ఎందుకు అలా? First self love. అసలు నేను చెయ్యపోవటం ఏంట్రా అది, జుజ్జుబీ నాకు అది, అంత కాన్ఫిడెన్స్ ఉండాలి. చేస్తావా చేయవా అనేది సెకండరీ. అందుకని స్పృహలో ఉండు, కంపేర్ చేసుకోవద్దు. అర్థమైంది అనుకుంటా. మళ్ళీ కలుద్దాం.